పాయం వెంకటేశ్వర్లు గారు మనకి ఇరవై గుంటల భూమి ఈ కమలాపురం పోయే రూట్లో ఉడతనేని నగర్ దగ్గర రోడ్ పాయింట్లోనే మనకి ఇరవై గుంటల భూమి మనకి ఇవ్వడం జరిగింది. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. దాన్ని మన కొరకు ఆ, ఇప్పించినటువంటి మన శాసనసభ్యులకు నిండు మనసుతో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు కొట్టండి చప్పట్లు గట్టిగా. Thank you. అలాగే ఇంకా గొప్ప విషయం ఏంటంటే కమ్యూనిటీ హాల్ కట్టుకోవడం కొరకు దాని కొరకు యాభై లక్షల రూపాయలు శాంక్షన్ అయి ఉన్నాయి. ఆ పని పూర్తి ఆ, మన ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే ఆ భూమి పూజ కార్యక్రమం కానివ్వండి, అది కట్టడం కానివ్వండి, ఆ పనంతా జరగాలని వారి ఆధ్వర్యంలోనే దాని రిబ్బన్ కట్టింగ్ కూడా జరగాలని మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఆ మీరందరూ కూడా వారి కొరకు ఖచ్చితంగా ఇందాక శాంపాలయ్య గారు చెప్పినట్లుగా వారు ఖచ్చితంగా మంత్రి అయ్యేటట్లు మనం ప్రార్థన చేయాలి. వారి ఆరోగ్యం కొరకు, వారి కుటుంబం కొరకు, వారు చేస్తున్న పరిచర్య అంత పనంతటి కొరకు మనం అందరం కూడా తప్పకుండా ప్రార్థన చేద్దాం. నేను సమయాన్ని వ్యర్థం చేయకుండా ఆ, మన శాసనసభ్యులు వారిని మాట్లాడవలసిందిగా ప్రేమపూర్వకంగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాను. అయ్యి సార్ వచ్చి మనతో మాట్లాడతారు.
ఈరోజు ప్రభుత్వం తరపున నిర్వహిస్తున్నటువంటి సెమీ క్రిస్మస్ వేడుకల్లో ఈ కార్యక్రమంలో అధ్యక్షత వహిస్తున్నటువంటి పాస్టర్ జేమ్స్ గారు, మీ ముందు మాట్లాడినటువంటి శ్యాంపాల్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పప్పుల జాన్ గారు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పీరునాకి నవీన్ గారు, కూచిపూడి బాబు గారు, గణేష్ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మన నరసింహరావు సీనియర్ అసిస్టెంట్ నరసింహరావు గారు, ఆర్ఐలు గోపి గారు, లీలావతి గారు, ఈ కార్యక్రమంలో మణుగూరు మండలం వ్యాప్తంగా పాల్గొన్నటువంటి పాస్టర్స్ అందరికీ, క్రిస్టియన్ కుటుంబ సభ్యులు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళందరికీ నా తరపున, కాంగ్రెస్ పార్టీ తర ప్రభుత్వం తరపున అభినందనలు, ధన్యవాదాలు. అదేవిధంగా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ పేరు పేరున తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మన గవర్నమెంటు మీ గవర్నమెంటు, మీరు ఎన్నుకున్న గవర్నమెంటు, మన గవర్నమెంటు, మన ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం లక్ష్యంగా ముందుకెళ్తా ఉంది. ఈ సంవత్సర కాలంలో మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీరు ఎన్నుకున్నటువంటి, మీరు దీవించినటువంటి, మీరు గెలిపించినటువంటి మీ ఎమ్మెల్యేగా, మీ సేవకుడిగా, మరి భారీ మెజార్టీతో గెలిపించినటువంటి మీ ఎమ్మెల్యేగా ఈ సంవత్సర కాలంలో మరి నియోజకవర్గ అభివృద్ధి కోసం, సంక్షేమ కార్యక్రమాల అమలు కోసం ఖాళీ లేకుండా నిరంతరం పనిచేస్తూ ప్రభుత్వ కార్యక్రమాల్ని అట్టడుగున ఉన్నటువంటి అన్ని వర్గాల పేద ప్రజలకు అందించే దాంట్లో పనిచేసే అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ఆ దేవుడికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ వచ్చి మొన్నటి వరకు సంవత్సరమే అయింది. సంవత్సర కాలంలో అనేక పథకాలు పేదలకు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంటే ఆ రోజున పేదలకు, రెక్కల మీద బతికే వాళ్లకు, అట్టడుగున ఉన్నటువంటి వాళ్లకు, గడ్డిలు ఉన్న వాళ్లకు ఇరవై లక్షల ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఆ రోజున ఆ రోజు పథకం ఎంత ఉండేది? రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లక్ష రూపాయలే ఉండేది ఇందిరమ్మ ఇల్లు. కానీ మళ్ళీ ఇవాళ మన కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి మీరు అందరూ తీసుకొచ్చారు. మీ ప్రేమ అభిమానాలతో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ఈ రోజున ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం పథకం కూడా ప్రారంభమైంది, సర్వే జరుగుతూ ఉంది. మళ్ళీ ఈ సంక్రాంతికి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం కూడా ప్రారంభం చేసుకోబోతున్నాం. మనం నిర్మాణాన్ని మరి కొబ్బరికాయ కొట్టి నిర్మాణ పనులు కూడా స్టార్ట్ చేసుకోబోతున్నాం. సర్వే కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ చూస్తే చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. ఇక్కడ కూర్చున్నటువంటి ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో మరి చాలామంది కూలీ చేసుకునే వాళ్ళు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, రెక్కల మీద బతికే వాళ్ళు, గడ్డిళ్ళు, రేకులిళ్ళు, బరకాలిళ్ళు, కిరాయిళ్ళల్లో ఉండే వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళ కోసమే ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు కూడా ఆకాంక్షించారు. నేను కూడా మీ ఎమ్మెల్యేగా చెప్తా ఉన్నా, ఈ సెమీ క్రిస్మస్ వేడుకల వేదిక వేదిక మీద అట్టడుగున ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే దాంట్లో పేదవాళ్ళ కాదా, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరికీ పేదవాళ్ళని అందరికీ కూడా నేను మరి ఇప్పటికే ముఖ్యమంత్రి గారు కూడా మూడు వేల ఐదు వందల ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఉన్నారు నా కోట, మీ ఎమ్మెల్యేగా నాకు. మీలాంటి పేదలు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా ఈ మణుగూరు మండలంలో, నియోజకవర్గంలో, మండలంలో ఉన్నటువంటి జేమ్స్ గారు కానీ, శ్యాంపాల్ గారు కానీ, పాస్టర్స్ అంతా కూడా మీ కమిటీ ద్వారా వచ్చి నాకు తెలియజేయండి. పేదవాళ్ళ లిస్ట్ ఉంటే ఇప్పుడు అధికారులు సర్వే చేస్తున్నారు. ఈ నెల చివరి వరకు సర్వే ఉంటుంది, సర్వే చేయించుకోండి. ఆ లిస్టులో అర్హత అర్హత లిస్టులో మీ పేరు వస్తే వంద కొంత శాతం మీకు ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత నాది అని ఈ సందర్భంగా ఈ వేదిక మీద నేను మాటిస్తా ఉన్నాను.
ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు కూడా పోయినసారి లక్ష రూపాయలే ఉండేది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మీ ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం వచ్చింది. ఇవాళ ఆ స్కీమ్ ఇవాళ ఐదు లక్షలు ఇందిరమ్మ ఇల్లు. ఎస్సీ ఎస్టీలకు అడిగా ముఖ్యమంత్రి గారిని అడిగితే కట్టుకోలేరు, ఐదు లక్షలు సరిపోవంటే ఎస్సీ ఎస్టీలకు అదనంగా లక్ష రూపాయలు పెంచారు, ఆరు లక్షలు.